హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట, మార్నింగ్ టు ఆఫ్టర్నూన్. అయితే ఎక్కడికి వెళ్ళామా అని చూస్తున్నారా? చిన్నోడికి అస్సలు బాగాలేదండి, ఫుల్ కోల్డ్ కాఫ్ అనమాట, చాలా సివియర్గా ఉంది. దానివల్ల అయితే హాస్పిటల్కి వెళ్ళాము. ఇంట్లో ఎన్ని చేసినా తగ్గట్లేదు, అందుకని హాస్పిటల్ తీసుకెళ్ళామన్నమాట. డాక్టర్ కూడా చూసి ఎక్కువగా ఉంది కోల్డ్ అని గ్యాస్ పట్టించారు, సిరప్స్ ఇచ్చారనమాట. గ్యాస్ 2 డేస్ పట్టిమన్నారు. దానివల్ల అయితే ఉండట్లేదండి అస్సలు. వాడైతే చాలా ఏడుస్తున్నాడు పాపం. అంతకుముందు అయితే పడుకొని ఆడుకునేవాడు, అస్సలు నిద్రపోవట్లేదు, పడుకోవట్లేదు, ఎత్తుకునే ఉండాలి ఎంతసేపు. దానివల్ల అయితే వీడియోస్ తీయడానికి కూడా నాకు అవ్వట్లేదు. చూడాలి ఇంకా ఎన్ని రోజులకు తగ్గుతుందో. చాలా కష్టమైపోతుంది నాకు కూడా వాడిని హ్యాండిల్ చేయడానికి. కానీ తప్పదు కదా, చిన్నపిల్లలు అలానే ఉంటారు, ఓపికగా చూసుకోవాలి. అయితే వెళ్ళి వచ్చేసామన్నమాట. ఆఫ్టర్నూన్ అయిపోయిందండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి బయట. అదేంటో టీవీలో చూస్తుంటే వర్షాలు వరదలు అని చూపిస్తున్నారు, కానీ ఇక్కడ మాత్రం అస్సలు వర్షమే పడట్లేదు మాకు. ఇంకా ఇంటికి వస్తానే సిరప్లు వేసేసి తినేసి పడుకునేసారనమాట. చూడండి లడ్డు వాళ్ళ డాడీ ఇద్దరు నిద్రపోతున్నారు. నేను పడుకోలేదు, ఎందుకంటే చిన్నోడు పడుకోలేదు, వాడితోనే సరిపోతుంది. పడుకుంటాడు ఒక 10 మినిట్స్ అంతే అండి, మళ్ళీ లేచేస్తాడు. చూడండి అప్పుడే బట్టలు వేసాను మిషన్కి, అవి ఆరేద్దామంటే అప్పుడే లేచేసాడు. ఏ పని కూడా అవ్వట్లేదు కరెక్ట్గా ఇంట్లో వీడి వల్ల. నైట్లోనే ఇంతే లేచేస్తూనే ఉంటాడు, డే టైంలో కూడా అంతే, అస్సలు నిద్ర సరిపోవట్లేదు నాకైతే. కానీ డే టైంలో పడుకోవడం నాకు ఇష్టం ఉండదు అంతగా, దానివల్ల అయితే నేను పడుకోలేదు, ఎత్తుకునే ఉన్నాను అనమాట. అంటే డే టైం ఒక రోజు పడుకున్నాం అనుకో, నెక్స్ట్ డే మళ్ళీ అదే టైంకి నిద్ర వస్తుందండి. దానివల్ల పడుకోకపోతే చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది, అందుకని అయితే నేను పడుకోను. నన్ను ఎత్తుకో ఉంటే నిద్ర వస్తుంది, అయినా కంట్రోల్ చేసుకొని కూర్చో ఉన్నాను. మీకేమైనా టిప్స్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే పిల్లల గురించి జలుబు దగ్గుకి ఏమైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయేమో. అయితే వరదల కారణంగా నిన్న స్కూల్కి లీవ్ ఇచ్చారండి, కానీ మాకైతే ఒక చినుకు కూడా పడలేదు. మబ్బుగా ఉంటుంది కానీ వర్షం పడలేదు. కానీ నిన్న ఈరోజు ఎండలు భయంకరంగా ఉన్నాయండి. బట్టలు కూడా అయిపోయాయి, కానీ ఆరబెట్టలేదు. ఇంక ఇలానే కూర్చొని ఉన్నాను. వీడే పడుకుంటే తప్ప ఏ పని చేసుకోలేను అనమాట. బాగా డల్ అయిపోయాడు పాపం. జలుబు చేస్తే పెద్దవాళ్ళకే అస్సలు అవ్వదు, ఇంకా పిల్లలకి ఎలా ఉంటుందో చెప్పనవసరం లేదు. వీళ్ళిద్దరు మాత్రం హ్యాపీగా ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నారండి. బాగా పడుకొని 5:30కి అలా లేచారనమాట ఇద్దరు. ఇంకా అంతవరకు వీడితో నాకు సరిపోయింది, ఇలానే ఉన్నాను నేను కూర్చొని, వాళ్ళు పడుకొని. అయితే మీరున్న దగ్గర మీ ఊర్లో వర్షం పడిందా లేదా అనేది కామెంట్ చేయండి. మీది ఏ ఊరో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ తిరుపతిలో అయితే వర్షం లేదు. నేనైతే వెయిట్ చేస్తున్నాను, పడచ్చు కదా రావచ్చు కదా అని. నాకైతే ఏడుపు వచ్చేస్తుంది లాస్ట్కి వీడిని హ్యాండిల్ చేయలేక.
వాళ్ళ డాడీ తీసుకుంటాడు కానీ ఎక్కువసేపు పెట్టుకోలేడండి, అంత ఓపిక ఉండదు. కాబట్టి ఇంక నేనే చూసుకోవాలి. ఇంకా 6, 5:30 ఆ టైంకి అలా లేచారనమాట ఇద్దరు. లడ్డు ఎక్కడికి వెళ్ళాడు ఆడుకునేదానికేమో. ఇంకా వాళ్ళ డాడీ ఫోన్ చూస్తుంటే వీడు చూడండి ఎలా చూస్తున్నాడో ఫోను. ఫోన్లో ఏమన్నా పెట్టిస్తే మాత్రం అలా చూస్తూ ఉంటాడండి. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇంత చిన్న ఏజ్లో ఏం తెలుస్తుంది, ఏం అర్థమవుతుంది అని అనిపిస్తుంది. పాటలు ఏమన్నా బొమ్మలు కనిపిస్తూ ఉంటాయేమో, అందుకే చూస్తూ ఉంటాడు అలాగే. కొంతసేపు అలా ఉంటే నేను వెళ్ళి ఇంక బట్టలు ఆరబెట్టేసుకున్నాను అనమాట బయటికి వెళ్ళి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, మళ్ళీ గ్యాస్ పట్టించమని చెప్పారు. దానికైతే ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళాలి. లడ్డు అయితే కింద ఆడుకుంటూ ఉన్నాడు, ఇంకా వాడిని కూడా తీసుకొని వెళ్ళాలన్నమాట. గ్యాస్ పెట్టేదానికి కూడా ఎక్కువ వెయిట్ చేస్తున్నాడండి పాపం. అంటే ఈ చిన్నపిల్లలు కదా, తెలియదు ఏమో, అందుకని వెయిట్ చేస్తున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే గాయ్స్, అందరికీ బాయ్.